హాయ్ హలో బ్రదర్, నమస్తే, అస్సలాము అలైకుం. ఈ వీడియోలో ముఖ్యంగా కువైట్లో ఉన్నటువంటి బంగారం యొక్క ధర మరియు దినార్ యొక్క ధర ఎంత ఉంది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాస్త చివరి వరకు అయితే చూడండి. ముందుగా కువైట్లో ఉన్నటువంటి బంగారం యొక్క ధర గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 24 క్యారెట్ 1 గ్రామ్ కన్నా చూసుకున్నట్లయితే కన్నా 32 దినార్ల 75 ఫిల్స్గా అయితే ఉంది. 10 గ్రాములు కన్నా మీలో ఎవరైనా కానీ తీసుకోవాలి అనుకున్నట్లయితే కన్నా 327 దినార్లు అయితే పడుతూ ఉంది. ఇక 22 క్యారెట్ యొక్క గోల్డ్ ప్రైస్ 1 గ్రాము 30 దినార్ల 7 ఫిల్స్గా అయితే ఉంది. 10 గ్రాములు 300 దినార్లు అయితే పడుతూ ఉంది. ఇక 21 క్యారెట్ యొక్క గోల్డ్ ప్రైస్ కనుక చూసుకున్నట్లయితే కనుక 28 దినార్ల 66 ఫిల్స్గా అయితే పడుతూ ఉంది. ఇక 10 గ్రాములు కనుక చూసుకున్నట్లయితే కనుక 286 దినార్లు పే చేయవలసి అయితే ఉంటుంది 10 గ్రాముల 21 క్యారెట్కి. ఇక 18 క్యారెట్ యొక్క గోల్డ్ ప్రైస్ కనుక చూసుకున్నట్లయితే కనుక 24 దినార్ల 57 ఫిల్స్ అయితే పడుతూ ఉంది. అదే 10 గ్రాములు కనుక మీరు తీసుకోవాలి అనుకున్నట్లయితే కనుక 245 దినార్లు అయితే పడుతూ ఉంది. ఇక దినార్ యొక్క రేటు కూడా చూద్దాం. ఒక దినార్కు వచ్చేసి 280 రూపాయలు అయితే పడుతూ ఉంది. 10,000 రూపాయలు కన్నా మీరు పంపించాలి అనుకున్నట్లయితే కన్నా 35 దినార్ల 700 ఫిల్స్ అయితే పడుతూ ఉంది. ఇక 20,000 రూపాయలకి 71 దినార్లు, 30,000 రూపాయలకి 107 దినార్లు చెల్లించవలసి అయితే ఉంటుంది. 40,000 రూపాయలకి 143 దినార్లు చెల్లించవలసి అయితే ఉంటుంది. 50,000 రూపాయలకి 178 దినార్లు, 60,000 రూపాయలకి 214 దినార్లు, 70,000 రూపాయలకి 250 దినార్లు చెల్లించవలసి అయితే ఉంటుంది. 80,000 రూపాయలకి 285 దినార్లు చెల్లించవలసి అయితే ఉంటుంది. 90,000 రూపాయలు పంపించాలి అనుకున్నట్లయితే కనుక 321 దినార్లు చెల్లించవలసి అయితే ఉంటుంది. ఇక ఫుల్ అండ్ ఫైనల్గా 1,00,000 రూపాయలు కనుక మీరు ఇండియాకి కనుక పంపించాలి అనుకున్నట్లయితే కనుక 357 దినార్లు పంపించవలసి అయితే ఉంటుంది బ్రో. ఈ రోజు అయితే ఒకవేళ మీ దగ్గర శాలరీస్ కన్నా వచ్చి ఉంటే కనుక కంపల్సరీగా పంపించండి, బెస్ట్ ప్రైస్ అయితే అని చెప్పవచ్చు. ఇక బంగారం తీసుకునేటటువంటి వాళ్ళకు వచ్చేసి కొద్దిగా బంగారం యొక్క ధర అయితే పెరిగింది కాబట్టి ఇన్ ఫ్యూచర్ తగ్గేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ కూడా బంగారు విషయంలో మీకు పర్టికులర్గా మాకు అవసరం అనుకునేటటువంటి వాళ్ళు మాత్రమే తీసుకోండి తప్ప అనవసరంగా అయితే తీసుకోకండి. Have a nice day and bye bye.